Jaggampeta ప్రభుత్వ కాలేజీలో ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు పంపిణీ చేసిన MLA జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు తన చేతుల మీదుగా ఉచిత పుస్తకాల పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి సత్కరించిన కాలేజీ ప్రిన్సిపాల్ వి శ్రీనివాస్, అధ్యాపకులు, సిబ్బంది. ఈ నేపథ్యంలో కళాశాల ఆవరణంలో పర్యావరణ పరిరక్షణ కోసం MLA నెహ్రూ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రభుత్వం నెల రోజుల వ్యవధిలోనే విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం చెప్పుకోదగ్గ విషయం అని అన్నారు. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. ప్రైవేటు కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ కాలేజీలు మంచి విద్యను అందించేందుకు ఎప్పుడూ అనుభవజ్ఞులైన టీచర్లతో విద్యను అందించడం జరుగుతుందని అన్నారు. 5వ తరగతి నుండి పీజీ వరకు ఒకే చోట విద్యను అందించే విధంగా ఒక యూనివర్సిటీ స్థాయి విద్యాలయాన్ని నిర్మించడమే మా ప్రభుత్వం యొక్క ఆశయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, బచ్చల సుధీర్, కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పథకాలన్నింటినో భవిష్యత్తులో ఇవ్వబోతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ నాయకత్వంలో అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఎందుకు ఇస్తున్నాం? ఆర్థిక భారం అయినప్పటికీ ఇవాళ మీరందరూ కూడా ప్రజ్ఞావంతులై ఈ దేశానికి ఉపయోగపడతారనేటటువంటి ఒక ఆశ. అది ఏ ప్రభుత్వానికన్నా ఉండాల్సినటువంటి బాధ్యత. అందుకే నేను ఇందాక చెప్పాను, నిన్న ఏం జరిగిందన్నది ఆలోచన వద్దు, రేపటి నుంచి ఏం చెయ్యాలి అన్నది ఆలోచించుకుందాం మనం అని. ఆ కార్యక్రమం ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు కావాల్సినటువంటి విద్యా అవకాశాలు అన్నింటినీ కూడా అతి చేరువకు మీకు తేడానికి సిద్ధంగా మేము ఉన్నాం.
కానీ ఆ అవకాశాలు అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి. ప్రధానంగా మీలో ఉన్నది ఒక స్పోర్టినెస్ ఉండాలి. ఎక్కడ టెన్షన్ అన్నది ఉండకూడదు. ప్రతి వాడి జీవితంలోనే ఓటమి ఉంటుంది. ఆ ఓటమిని విజయం వైపు అడుగులేయడానికి ఆలోచన చేయాలి తప్పించి నేను ఎందుకు వాడిపోయాను అని చెప్పి కుంచించుకుపోతే మన జీవితానికి అర్థం ఉండదు. కాబట్టి ఓటమినే అది విజయం వైపు పరుగులు తీసే విధంగా మీరు నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలి. ఆటలో చూడండి, ఆడతాం, కబడ్డీ ఆడతారు, ఓ టీం వెళ్తుంది, ఓ టీం ఆడుతుంది. నెక్స్ట్ మానేస్తారు ఆడటానికి, నెక్స్ట్ గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు, గెలుస్తారు ఖచ్చితంగా. అలాగే చదువులో కూడా, మన జీవితంలో కూడా. కాబట్టి ఇక్కడ అందరూ మీకు ఇంకొకటి కూడా, ప్రైవేట్ స్కూల్స్కి కానీ ప్రైవేట్ కాలేజీలకు కానీ అక్కడేదో ర్యాంకులు వచ్చేస్తున్నాయి, ర్యాంక్ వచ్చేస్తుంది, ఆ ర్యాంకుతో పాటు నీ విజ్ఞానం పెరగదు. ఎందుకంటే నీ మైండ్లో ఒకటే సెట్ ఉంటుంది. వాడు ప్రశ్నకి జవాబు చెప్తాడు, ఆ జవాబు నీ మైండ్లో సెట్ చేసి వదిలేస్తాడు. ఆ ఒక్కటి తప్పించి రెండో ప్రశ్న జవాబు రాదు.